అంటే ఇక్కడ మన ముందర ఉన్న ప్రశ్న, ఆయన పేదల రాజ్యం రావాలని కలగన్నాడు. పేదల రాజ్యం ఎట్లా వస్తుంది? పేదలంతా ఐక్యమైతేనే. పేదల ఐక్యం కాకుండా ఈ పాలకులు ఇండ్లు ఇస్తామని 100 మందిని దొలకపోతారు, పింఛన్లు ఇస్తామని 100 మందిని దొలకపోతారు. ఏ పింఛన్ ఇచ్చినా ఒక కుటుంబ సమస్య, వాడిచ్చే 2000తోటి ఏ కుటుంబం బతకలేదు, వాడిచ్చే 10 కిలోల బియ్యంతో ఏ కుటుంబం బతకలేదు. ఆ 10 కిలోల బియ్యం సంగతి చెప్తాడు, మంచికి 5 కిలోలు ఇస్తాడు, నేను బ్రహ్మాండంగా బియ్యం ఇస్తున్నా, సన్న బియ్యం ఇస్తా అంటున్నాడు. ఆయన ఇచ్చే 5 కిలోలతోటి, ఆయన ఇచ్చే పింఛన్ తోటి ఎవరి బతుకులు బాగుపడవు. ఆయన ఇచ్చే ఇండ్లు, ఇలా ఇండ్లు కడుతున్నారు, చెత్తులు లేవు, పిల్లలు లేవు, ఉత్త పిల్ల వేర్చి ఇండ్లు కడుతున్నారు. దానికి వాళ్ళు పెద్ద పెద్దగా చెప్పుకుంటున్నారు. ఏడన్నా కట్టిన ఇల్లు ఉంటే చూడండి, పిల్లలు లేకుండా ఇల్లు కడతారు, ఒక పిల్ల వరుస దాని మీద చెత్త వేస్తా అంటాడు, ఆ పిల్ల ఎప్పుడు పోతుందో తెలియదు. అంటే వాళ్ళు ఊగిట్లా ప్రజలకు నిజమైన సేవ చేయలే, గట్టితనం ఇవ్వలే అని ఎక్కడ వాళ్ళు ఆ ప్రయత్నం చేయరు. కాంగ్రెస్ వచ్చినాక ఈ రోజు వరకు రోడ్ల మీద ఇంకా వడ్లు, యాసంగి వడ్లు ఈ రోజు వరకు ఇంకా కొనుగోలు కాలేదు, ఇప్పటికి రైతులు మొత్తుకుంటున్నారు. కనుక రైతుల సమస్యలు, కార్మికుల సమస్యలు వీళ్ళు పరిష్కరించే వాళ్ళు కారని ఆ రోజు జగదీష్ నమ్మిండు, ఈ రోజు కూడా మనం అదే నమ్ముతున్నాం. అయినా సరే చాలామంది యువకులు, పెద్దలు, ప్రజలు భ్రమల్లో కాంగ్రెస్ వాళ్ళు మేలు చేస్తారంటే నీకు ఇల్లు వచ్చిందే, నీకు బియ్యం కార్డు వచ్చిందే, ఇల్లు వచ్చిందే, బియ్యం కార్డు వచ్చిందే, ఇది తప్ప ఇంకోటి ముసలు ఉంటే పింఛన్ ఇస్తాం. అరే పింఛన్ తోటి సమస్య పరిష్కారం కాదురా నాయన అంటే లేలే పింఛన్ ఇస్తామంటారు. దానికి ఆశపడే మనం వాళ్ళ ఇంటి వాళ్ళ చుట్టూ తిరగాలనా? కనుక నిజమైనది ఏంది? ఈరోజు మన ఊళ్ళో పెద్ద వ్యవసాయం ఉంది, గిట్టుబాటు ధర అనేది ప్రధానమైన సమస్య. గిట్టుబాటు ధర గురించి ఆలోచన చేయకపోతే అది కమ్యూనిస్ట్ పార్టీ ఏం చెప్తుంది? గిట్టుబాటు ధర గురించి ఆలోచన చేయమని చెప్తుంది, గిట్టుబాటు ధర కొరకు కొట్లాడదామని చెప్తుంది, లేదా కార్మికులకు నిజమైన వేతనం రావాలని కొట్లాడుతుంది. ఆ నిజమైన వేతనము జర ఆగండి, జర ఆగండి మీరు పోయా, జర మీరు మేము మాట్లాడకుండా అయితే మీరు మాట్లాడతారు.
జర జర్ర కొద్దిగా జర్ర ఆగు, ఆగండి, జర్ర ఆగండి, కొద్దిగా ఆగండి.
నిజమైన వేతనాలు అటు కార్మిక రంగంలో తాపీ కార్మికులు కావచ్చు, బీడీ కార్మికులు కావచ్చు, ఆటో పిల్లలు పాపం యువకులు అంతా ఆశపడి ఆటోలు నడుపుకుంటున్నారు, వాళ్ళకు కూడా గిట్టుబాటు లేదు. అంటే ఏ ఒక్క రంగంలో కూడా గిట్టుబాటు అయ్యే పరిస్థితులు లేవు. ఎందుకంటే ఈ పాలకుల కుట్ర, రోజు మనం కొనే 100 రూపాయల్లో 30 రూపాయలు వీళ్ళకి ట్యాక్స్ కడుతున్నాం, 70 రూపాయల వస్తువులు వస్తాయి, 30 రూపాయలు ట్యాక్స్ పేరు మీద కట్ అవుతుంది. ప్రతి వస్తువు మీద 30% ట్యాక్స్ చేసిండ్రు. కానీ మనకు చెప్పకుండానే మన పైసలు మన జేబులోకి వెళ్ళి ఎట్లా గుంజుకోలే, అట్లా గుంజుకుంటున్నారు, అది మనకు తెలియదు. బియ్యప్పుడు వచ్చినాక ఆదాని అనేటువంటి దేశంలో ముక్కు ముఖం తెలియనోడు ప్రపంచంలో బిలియనీర్ అయిపోయిండు. వాడు 10 ఏళ్ల కింది వరకు ఎవరికి తెలియదు ప్రపంచంలో, టాటానో బాటా అంటుండు కానీ ఈ అంబానీ అని ఎవడు అనుకుని ఈరోజు వాడు మొత్తం సముద్రం వానికే ఇచ్చిండు, ఓడలు వానికే ఇచ్చిండు, రైళ్ళు వానికే ఇచ్చిండు, విమానాలు వానికే ఇచ్చిండు.
వానికి ప్రియతమ పుత్రుడు, వాడు మొత్తం ఒక దానం చేసుకుంటున్న పోతున్నాడు. వాడు లక్షల కోట్లు ట్యాక్సీలు ఎగ్గొట్టినా వాడిని అడగడు. ఇది బీజేపీ పాలసీ. కనుక కేంద్రంలో బీజేపీ అయినా రాష్ట్రంలో కాంగ్రెస్ అయినా పేద జనం గురించి, రైతాంగం గురించి, నిరుద్యోగుల గురించి ఎక్కడా పట్టించుకోరు. వాళ్ళ సమస్యలు తీరాలంటే ఎర్రజెండా పట్టుకొని పోరాటం చేయాలని జగదీష్ కలలు కన్నాడు. ఈ రోజు వరకు కూడా మనం ఏం చెప్తున్నాం, కార్మికుల సమస్యలు లేవు. ఏ రంగంలో ఉన్నా యువతరానికి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇస్తామని గత 10 ఏళ్ళుగా బీజేపీ ప్రభుత్వం ఎవరికి ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు. అయినా సరే వెలిగిపోతుందంటే ఏం వెలిగిపోతుందో, ఏం వెలుగుతలేదు. మొత్తం కార్పొరేటు ధనవంతుల చేతుల్లోకి, వాళ్ళ జేబులోకి దేశ సంపద మొత్తం పోతుంది. ఆ జేబులోకి వాళ్ళు కొలగొట్టుకుపోతున్నారు. అయినా వాళ్ళు దేశభక్తులట. మనకంతా దేశభక్తి లేదంట, దొంగ దేశభక్తులే ఇట్లా ఉండరని ఆ రోజు జగదీష్ నమ్మి ఎర్ర జెండా పట్టుకున్నాడు. ఈ రోజు మనం అదే చెప్తున్నాం, ఈ దొంగ దేశభక్తి నడుస్తుంది తప్ప ఒరిజినల్ దేశభక్తులు లేరు. ఎందుకంటే బీజేపీ వాడు ఈ దేశానికి స్వాతంత్రం వద్దన్నాడు, బ్రిటిష్ వాడు పోవద్దు, బ్రిటిష్ వాడు ఈడే ఉండాలని స్వాతంత్ర పోరాటానికి వ్యతిరేకంగా ప్రయత్నం చేసినాడు బీజేపీ వాడు. అలాంటి బీజేపీ వాడు ఇలా పరిపాలన చేస్తున్నంటే రాబోయే ప్రమాదం రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ కొద్దీ దేశంలో ఉన్న బీజేపీ మొత్తం రైతాంగానికి ద్రోహి, కార్మిక వర్గానికి ద్రోహి. అలాంటి ద్రోహుల గురించి మనం మాట్లాడకపోతే, చెప్పకపోతే జగదీష్ కలలు కన్న ఆశయాన్ని మనం నెరవేర్చిన వాళ్ళం కాము. జగదీష్ ఏదైతే కలలు కన్నాడో ఆ కార్మిక రాజ్యం అనేది ఈ బీజేపీ వాళ్ళ చేతిలో, కాంగ్రెస్ వాళ్ళ చేతిలో జనమంతా మోసపోతున్నాను. దాన్ని మనం పర్టికులర్గా చెప్పకపోతే నిన్న కాక మొన్న వచ్చిన రేవంత్ రెడ్డి మొత్తం రేపే ఇస్తా, రైతు రుణమాఫీ రేపే ఇస్తానే, రుణమాఫీ ఈ రోజు వరకు లేదు. రేపు లేదంటే మొత్తం మందికి ఇల్లు ఇచ్చేస్తా అన్నాడు. ఈ ఒక్క ఇల్లు లేదట, లాల్కోట్లో అయితే ఒక ఇల్లు లేదట, ఒక ఇల్లు కట్టలేరట, ఒక ఇంటికి పర్మిషన్ ఇచ్చలేదట, ఒక ఇల్లు శాంక్షన్ చేయలేదట. కనుక ఇలాంటి పరిస్థితుల్లో మనం మరోసారి జగదీష్ని స్మరించుకోవడం అంటే ఇండ్లు లేని వాళ్ళంతా ఇండ్లు కావాలని ఎవనో దయాదక్షిణంగా బతిమాలితే రాదు. ఇండ్లు లేని వాళ్ళంతా మన ఇంటి ముందర ఊక్కోవాలి. ఎవరింటి ముందర ఊక్కోవాలి? ఊళ్ళో లీడర్ కాడ లేక మండలం ముందర ఎమ్మెల్యే గారి ఇంటి ముందర గిన్నె పర్కాపూర్ కాడ దమగ్నాపూర్ కాడ పోయి ఇంటి ముందర ఊక్కోవాలి. అరే ఇండ్లు ఇస్తా అంటే గారా బడప ఈరా మాకొని ఊకైతే తెగ పంచాయతీ కాదు ఇది. గట్లే కొట్లాడు జగదీష్ ఆ రోజు దయాకర్ రెడ్డికి వ్యతిరేకంగా కొట్లాడాడు. ఎందుకు కొట్లాడాడు? దయాకర్ రెడ్డి కలవన్నికనే పోయాడు, ఏం లెక్క చేయలే, యా ఎమ్మెల్యే వచ్చినా లెక్క చేయలే. అంత ధైర్యంగా కార్మికుల తరఫున ఆయన నిలబడ్డాడు కనుకనే మనం ఆయనను స్మరించుకోవడం అంటే ఆయన కలలుగన్న కార్మిక రాజ్యం కొరకు, ఆయన కార్మికుల హక్కుల కొరకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ తను నిలబడి కొట్లాడిండు కనుక మనం జగదీష్ ఆశయం కొనసాగించాలి, జగదీష్ కన్న కలలను మనం నెరవేర్చాలి, జగదీష్ కలలు కన్నా ఈ కార్మిక రాజ్యం కొరకు మనమంతా తీవ్రంగా ప్రయత్నం చేయాలని అదే నిజమైన నివాళి జగదీష్కు. కార్మిక రాజ్యం కొరకు, కార్మికుల కొరకు, వాళ్ళ హక్కుల కొరకు మనం పోరాటం చేయడమే జగదీష్కు మనం అర్పించే నిజమైన నివాళని ఈ సందర్భంగా, ఈ జగదీష్ వర్ధంతి సందర్భంగా వచ్చిన వాళ్ళందరూ కూడా మరోసారి అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
లబడాలు వేస్తే ముగిస్తాం. ముగించండి.
अमर है కామ్రేడ్ జగదీష్ అన్న, అమర है, అమర है కామ్రేడ్ జగదీష్ అన్న, అమర है. కొనసాగిద్దాం జగదీష్ అన్న ఆశయాలు, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం జగదీష్ అన్న ఆశయాలు కొనసాగిద్దాం. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మీకు అందరికీ పేరు పేరున విప్లవాభివందనాలు. అదేవిధంగా ఈరోజు జగదీష్ అన్న వర్ధంతి చేస్తున్నామంటేనే ఊర్లో అందరికీ ఏదో రకంగా అనిపిస్తుంది, ఏందబ్బా అన్నకు.